మాత్రే నమః. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన మాసం పాల్గుణ మాసం. ఎన్నో ప్రత్యేకతలు, ఎన్నో తీర్థాలు. తెలుగు పంచాంగం ప్రకారం పాల్గుణ మాసం తెలుగు మాసంలో చివరిది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి పాల్గుణ మాసం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా పాల్గుణ మాసం విశిష్టత, ఈ మాసం ఎవరికి ప్రీతికరం, ఈ మాసంలో ఆచరించాల్సిన విధి విధానాల గురించి కథనంలో తెలుసుకుందాం. విష్ణువుకు ప్రీతికరమైన పాల్గుణ మాసం. మాఘమాసం పూర్తయిన వెంటనే వచ్చే పాల్గుణ మాసం వేసవి ఆరంభంగా చెబుతారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ శుక్రవారంతో ప్రారంభం కానున్న పాల్గుణ మాసం విష్ణుమూర్తికి ప్రీతికరమని భాగవతం చెబుతుంది. పయోవ్రతం. పాల్గొన శుద్ధ పాడ్యమి నుంచి పన్నెండు రోజుల పాటు పయోవ్రతం ఆచరించి విష్ణుమూర్తికి క్షీరాన్నం నివేదిస్తే అభీష్ట సిద్ధి కలుగుతుంది. శాస్త్రవచనం. పూర్వం ఈ పయోవ్రతాన్ని అదితి ఆచరించి వామనుని పుత్రునిగా పొందినట్లు పురాణాల్లో చెప్పబడుతుంది. పాల్గుణ మాసం విశిష్టత. చంద్రుడు పౌర్ణమి నాడు ఉత్తరం లేదా పూర్వ పాల్గుణ నక్షత్రానికి దగ్గరగా ఉండే మాసం పాల్గుణ మాసం. పాల్గుణ మాసం అర్జునుడి జన్మ నక్షత్రం కూడా. అందుకే అర్జునునికి ఫల్గుణ అని పేరు ఉంది. పాల్గుణ మాసంలో ఎన్నో ప్రత్యేకతలు. పాల్గొన మాసంలో శ్రీరాముడు లంకకు బయలుదేరింది, లక్ష్మీదేవి పాలకుండల నుంచి ఉద్భవించింది, ధర్మరాజు జన్మించినది ఈ నెలలోనే. రామకృష్ణ పరమహంస, చైత్ర చైతన్య మహాప్రభు లాంటి మహోన్నతులు అవతరించింది ఈ మాసంలోనే. పాల్గొన మాసం నరసింహస్వామిని పూజిస్తే నరసింహస్వామి ద్వాదశి, లక్ష్మీదేవిని ఆరాధించి లక్ష్మీ జయంతి ఇలాంటి ప్రత్యేక తిథులు ఎన్నో వస్తాయి. కామదహనం అయిన హోలీ పండుగ, ఉసిరి చెట్టును ఆరాధించే ఆమలక ఏకాదశి, పాపాలను పోగొట్టే పాపవిమోచన ఏకాదశి వంటి ఎన్నో విశిష్టమైన తిథులకు ఈ నిలయం పాల్గుణ మాసం. ఎన్నో తీర్థాలు. పాల్గొన మాసంలో కోరుకొండ తీర్థం, కుమారనాథ తీర్థం, ముక్కోటి వంటి తీర్థాలు కూడా జరుగుతాయి. పాల్గొన మాసం ఆచరించవలసిన విధి విధానాలు. పాల్గొన మాసంలో గోదానం, వస్త్రదానం, అన్నదానం వంటి దానాలు చేయడం వల్ల గోవిందునికి ప్రీతి కలుగుతుంది. శాస్త్రవచనం. పాల్గొన మాసం ఏకాదశి రోజు ఉసిరి చెట్టును పూజించడం వల్ల ఆయు ఆరోగ్యాలు కలుగుతాయి. అలాగే పాల్గొన పౌర్ణమి ఉత్తర పాల్గొని నక్షత్రం రోజున శ్రీ మహాలక్ష్మి క్షీరసాగరం నుంచి ఉద్భవించిన రోజు. ఈ రోజు శ్రీ మహాలక్ష్మిని పూజిస్తే ధనధాన్యాలకు లోటు ఉండదని పెద్దలు అంటారు. వసంత పంచమి ఆగమనానికి సూచనగా జరుపుకునే హోలీ పండుగ రోజు శివుడు, మన్మధుడు, లక్ష్మీదేవి, శ్రీకృష్ణుడు పూజించడం సంప్రదాయం. ఉత్తరాదిన హోలీ పండుగ వైభవంగా జరుపుకుంటాయి. ఇన్ని ప్రత్యేకతలున్న పాల్గొన మాసంలో శాస్త్రాలు చెప్పిన విధంగా పండుగలు జరుపుకుంటాం. మాత్రే నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.